చౌటుప్పల పురపరిధిలో గత పదిహేను సంవత్సరాల క్రితం అయ్యన్ ఆగ్రో ఫార్మ్స్ పేరిట ఈ చికెన్ నుంచి వచ్చిన డస్ట్ ద్వారా ఇతర ముడి సరుకు తయారు చేసేందుకు ఇక్కడ ఫ్యాక్టరీని ఏర్పాటు చేయడం జరిగింది. దీని ద్వారా దుర్వాసన వెదజల్లి పట్టణ ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. గత పదిహేను సంవత్సరాలుగా అనేక ఫిర్యాదులు వచ్చినాయి. ఫిర్యాదుల మేరకు సంబంధిత అధికారులు కూడా గతంలో సీజ్ చేయడం జరిగింది. దాని తర్వాత కోర్టుకు వెళ్ళి స్టే తెచ్చుకొని నడుపుకుంటూ వచ్చారు. ఇటీవల కాలంలో వాసన వెదజల్లి ప్రజలు మరింత ఇబ్బందికి గురవుతున్నారు, అనారోగ్యానికి గురవుతా ఉన్నారు, ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అనేక సార్లు పట్టణ ప్రజలు అధికారులకు, ప్రజాప్రతినిధులకు విన్నవిస్తూ వచ్చిండ్రు. అయినా కూడా వాళ్ళు చలనం లేదు. చలనం లేకపోగా అనేక సార్లు ఇండస్ట్రీ వాళ్లకు తెలియజేయడం జరిగింది, మూసివేయాలని చెప్పడం జరిగింది. ఈ సంబంధించి నెలకొల్పుకోవడానికి అనువైన ప్రాంతాన్ని ఎంచుకోవాలని కూడా సూచించడం జరిగింది. అయినా కూడా వాళ్ళు మార్పు రాకుండా ఇటీవల కాలంలో మరొక పది సంవత్సరాలు అదనంగా రెన్యువల్ చేసుకొని ఇక్కడనే పూర్తి స్థాయిలో పరిశ్రమ మనం నిర్వహించుకునేందుకు వీలుగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీని ద్వారా పట్టణ ప్రజలు తీవ్ర ఇబ్బందికి, అసౌకర్యానికి, అనారోగ్యానికి గురవుతా ఉన్నారు. తక్షణం దీన్ని మూసివేయాలని ఈరోజు ప్రజల నుంచి వచ్చిన ఫిర్యాదుల మేరకు గౌరవ శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సూచన మేరకు అందరం అధికార యంత్రాంగంతో పాటు ప్రజాప్రతినిధులు అందరం కూడా సందర్శించి వాస్తవాలను గుర్తించి సత్వరం పరిశ్రమను మూసివేయాలని కోరడం జరిగింది. నలభై ఎనిమిది గంటల లోపట ఎట్టి పరిస్థితులలో పరిశ్రమను మూసివేయాలి, లేని పక్షంలో చట్టపరంగా అన్ని చర్యలు తీసుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా పరిశ్రమ యాజమాన్యం కూడా ప్రజల ఆరోగ్యం దృష్ట్యా పరిశ్రమ మరో ప్రాంతానికి తరలించాలని కూడా ఈ సందర్భంగా సూచించడమే కాకుండా సత్వరం ఏమాత్రం కూడా పరిశ్రమ యాజమాన్యంలో చలనం రాకపోతే ప్రత్యక్షంగా కూడా ఎట్టి పరిస్థితుల్లో చట్టపరంగా సీజ్ చేయడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. నా నాతో పాటు ఆర్డీఓ గారు, కమిషనర్ గారు, సంబంధిత అధికారులు, రెవెన్యూ అధికారులు అందరం కూడా ఇక్కడ సందర్శించి జరిగే పరిస్థితులను పూర్తి స్థాయిలో అధ్యయనం చేసి ఇందుకు సంబంధించి పీసీబీ అధికారులను కూడా మంగళవారం నాడు రప్పించి దీనికి సంబంధించి అవసరమైన చర్యలు తీసుకుంటామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.